ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కుమారిల భట్టు కర్మమతమును ఉద్ధరించుట. శంకర విజయము నుండి. శ్రీమంతంబగు భరతఖండంబున సుధన్వుడను ఒక మహారాజు కలడు. అతడు కాశీనగరమును రాజధానిగా చేసుకొని భారతదేశమును పాలించుచుండెను. అతని పరిపాలనా సమయమున దేశమునందంతటను జైన బౌద్ధ మతములు ప్రబలి ఉండెను. సుధన్వుని ఆస్థానమున కూడా జైన బౌద్ధ పండితులు నివసించుచుండిరి. అందువలన ప్రజలు అధిక సంఖ్యాకులు వర్ణాశ్రమాచార ధర్మములను పరిత్యజించి వేదవాక్యులై ఉండిరి. కర్మ మార్గము నామావశిష్టముగా ఉండెను. ఇది ఇట్లుండ భట్టపాదుడును నామాంతరము గల కుమారిల భట్టు అను మహాపండితుడు వైదిక మతోద్ధారణార్థం బయలుదేరెను. అరుణోదయముచే కొంచెముగా ప్రకాశితమై జగత్తును తన ఉదయముచే బాగుగా ప్రకాశింపచేయుచున్న సూర్యభగవానుడు వలె జైమిని మహర్షి రచించిన సూత్రములచే సూచితమైన వేద తాత్పర్యమును తన పాండిత్య ప్రభావముచే బాగుగా ప్రకాశింపజేయుచు కుమారిల భట్టు వేదవిహితమైన కర్మకాండమును ఉద్ధరింప మొదలుపెట్టెను. అతడు దేశమునందన్ని ప్రాంతములకును పోయి బౌద్ధాది వేదబాహ్య మతములన్నింటినీ ఖండించి స్వమతమును స్థాపించుతూ క్రమక్రమముగా సుధన్వుని ఆస్థానమునకు వచ్చెను. సుధన్వుడు ఆ పండితుని ఉచితాసనాసీనుగా వించి గౌరవించెను. కుమారిల భట్టు సుధన్వ మహారాజును ఆశీర్వదించి కాంచనాసనమందాసీనుడై దేవవనిని వసంతుడు ప్రకాశింపజేసినట్లు తానా రాజ్యసభను ప్రకాశింపజేసెను. సభయందు జైన బౌద్ధ పండితులు నిండి ఉండిరి. అప్పుడు సభామంటపమునకు సమీపమున ఉన్న మామిడి చెట్టు మీద ఒక కోయిల కూయుచుండెను. భట్టపాదుడా కోయిల కూత విని, కోకిలమా, నీ మధురస్వరము కర్ణానందకరముగా ఉన్నది. కానీ శృతి దూషకములకు ధ్వనులు చేయు నీచ కాకకులముల సంబంధము నీకున్నంత వరకును నీ చరిత్రము స్తుతిపాత్రము కానేరదు అని రాజును ఉద్దేశించి అన్యాపదేశముగా పలికెను.
వెంటనే ఆ గూఢోక్తి గ్రహించిన బౌద్ధ పండితులు తోకతొక్కిన తాసుల వలె మండిపడి భట్టపాదునితో వాదములకు ఢీకొనిరి. భట్టపాదునకును బౌద్ధులకును తీవ్రములకు వాద ప్రతివాదములు జరిగెను. అందు బౌద్ధులు బౌద్ధ సిద్ధాంతములన్నింటినీ ప్రతిపాదించిరి. కుమారిల భట్టు అనేక యుక్తి ప్రమాణములచే బౌద్ధమతమును ఖండించి వారిని నోరెత్తకుండా చేసి స్వమతమును స్థాపించెను. అంతట సుధన్వుడు ఉభయపక్షముల వారిని అవలోకించి, పండితులారా, జయాపజయములు వాదాయత్తములు, అవి నిర్ణాయకములు కావు. వానిని ఆధారముగా చేసుకుని ఆయా మతములను అవలంబించుట న్యాయము కాదు. సత్యమతము నిర్ణయించుట బహు కష్టాధ్యముకు పని. దానికి తగిన ప్రత్యక్ష నిదర్శనముండినా కానీ అది విశ్వాసపాత్రము కాజాలదు. కావున ఎవరి పర్వత శిఖరము మీదికెక్కి అతడి నుండి కిందికి దుమికి అపాయమును పొందరో వారి మతము సత్యమతమని నిర్ణయింపవచ్చునని నాకు తోచుతున్నదని పలికెను. అంతట సభలో ఉండిన బౌద్ధ పండితులందరూ ఒకరి ముఖములొకరు చూచుకొనుచూ మిన్నకుండిరి. కుమారిల భట్టు అతి శీఘ్రముగా పర్వత శిఖరమునెక్కి ఎలుగెత్తి, వేదములే ప్రమాణములైనచో నా శరీరమునకు ఎంత మాత్రము అపాయము కలుగకుండుగాక అని ఘోషించుచూ ఆ పర్వత శిఖరము నుండి కిందికి దూకెను. చూపర్లాతడు పుణ్యము వ్యయమైందున స్వర్గము నుండి భూమిపై పడు యయాతియా అని ఊహించిరి. భట్టపాదుడు తూలపిండములే భూమిపై పడెను. ఆయన దేహమునకు గాయములు కానీ ఇతరములకు ఏ విధమైన బాధలు కానీ కలుగలేదు. ఈ సందర్భమును చూచిన వారికిని వినిన వారికిని అత్యాశ్చర్యము కలిగించెను. మేఘధ్వని విని పొదరిళ్ల నుండి నెమళ్ళు బయటికి వచ్చినట్లు ఆ వార్త విని నానా దేశముల నుండి సుధన్వుని సభకు వచ్చి కుమారిల భట్టు సమీపంలో కూర్చుండి అతనికి అండగా ఉండిరి. సుధన్వుడు శృతిసమ్మతమగు కుమారిల భట్టు మతమందు దృఢముకు విశ్వాసముదయించెను. అది గ్రహించి అసూయాపరులకు బౌద్ధ విద్వాంసులు, మహారాజా, మంత్రౌషధములచే ఈ రీతిగా శరీర రక్షణము చేసుకుని మోసగాండ్రు పలువురుండవచ్చును. అంత మాత్రముచే వారందరి మతములను ప్రమాణము కానేరవు అని పలికిరి. సుధన్వుడు బౌద్ధుల అశక్త దుర్జనత్వమును గ్రహించి భృత్యులను పిలిచి రహస్యముగా ఒక కుండలో ఒక సర్పము నుంచి దానిపై మూత వేయించి సభలోనికి దమ్మని ఆజ్ఞాపించెను. భృత్యులట్లే చేసిరి.
సుధన్వుడా కుండను ద్విజులకును బౌద్ధులకును చూపివి మీరు ఈ కుండలో ఉండు వస్తువును చెప్పవలయును. లేనిచో మీ మతమును నాశనము చేయుటయే కాక మిమ్మల్ని అందరినీ కఠినముగా శిక్షించదు అని తీవ్రముగా పలికెను. అప్పుడతడనున్న ద్విజులను బౌద్ధులను రాజును చూచి, రాజా, రేపు ప్రాతకాలమున మా నిర్ణయములను తెలిపెదమని విన్నవించి రాజాజ్ఞను గైకొని సభ నుండి వెడలిపోయిరి. పిదప ద్విజులు నది కరిగి పద్మముల వలె కంఠప్రమాణ జలములో నిలిచి సూర్యుని గురించి తపస్సు చేసిరి. సూర్యుడు ప్రసన్నుడై వారికి తెలుపదగిన అంశమును తెలిపి తానంతర్ధానము నొందెను. బౌద్ధులు కూడా ఉపాయాంతరముచే కుండలో గల వస్తువులను తెలుసుకునిరి. మర్నాడు ప్రాతకాలమున బౌద్ధులను ద్విజులను రాజ్యసభలో ప్రవేశించి తమ తమ నిర్ణయములను తెలుపుటకు సిద్ధముగా ఉండిరి. సుధన్వుడు కూడా వారి నిర్ణయములను వినుటకు ఉత్సహించుతూ ఘటమును వారి ఎదుట ఉంచెను. అప్పుడు మొదట బౌద్ధులు ఘటములో సర్పము కలదని తెలిపిరి. తర్వాత ద్విజులు ఘటమందు శేషశాయియగు శ్రీ మహావిష్ణువు కలడని వచించిరి. రాజు సందిగ్ధ చిత్తుడాయను. వెంటనే ద్విజభాషితమే సత్యమును ఆకాశవాణి వినపడెను. తోడనే సుధన్వుడు ఆ కుండ మీది మూత తీయించెను. అందు శేషశాయియగు శ్రీ మహావిష్ణువు విగ్రహము దేదీప్యమానముగా ప్రకాశించుచుండెను. అది చూచి జైనులు బౌద్ధులు తలలు వంచిరి. మిగిలిన సభ్యులందరూ సత్యమైన వేదమును వెన్నోళ్ల కీర్తించిరి. మహారాజు కుండలో ఉంచిన సర్పముగాక వేరైన విష్ణు విగ్రహముండుటచే తనకు గల సందేహములన్నీ తొలగిపోయి సత్యమైన వేదమతమును అవలంబించెను. అది మొదలు సుధన్వుడు కుమారిల భట్టునకు కుడిభుజం వలె సర్వ విధములా సహాయభూతుడై జైన బౌద్ధ మతములను నిర్మూలనము చేసి ఆ మతముల నుండి తిరుగక ధర్మబాహ్యులై ఉన్న మూర్ఖులందరూ శిక్షించి వేదసమ్మతమగు కర్మకాండమును సంపూర్ణముగా ఉద్ధరించెను. ఆర్యావర్తము నుండి ప్రజలందరూ వర్ణాశ్రమాచార ధర్మములను జవదాటక సకల శ్రౌత స్మార్త కర్మములను బహు శ్రద్ధాభక్తులతో ఆచరింపదొడంగిరి. కుమారిల భట్టు మత ప్రచారము వలన క్రమక్రమముగా దేశమంతయును వేదమయమై కేవలము కర్మ పరతంత్రమయ్యను. ఎచ్చట తూచినను కర్మఠులే నిండి ఉండిరి. సశేషం ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.